హాయ్ అండి, మనం రెగ్యులర్గా కారం మసాలాలు వేసి చికెన్ కర్రీ తయారు చేస్తాం కదా, అలా కాకుండా ఓసారి ఇలా వైట్ creamy chicken curry try చేద్దాం. అరకేజీ శుభ్రం చేసిన చికెన్ను గిన్నెలో వేసి పావు స్పూన్ మిరియాల పొడి, సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్, ఒక గుడ్డు, టేబుల్ స్పూన్ నూనె వేసి దినుసులన్నీ చికెన్తో బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపి గంట నానబెట్టాలి. మిక్సీ జార్లో 10 జీడిపప్పు, టేబుల్ స్పూన్ నువ్వులు, అరచిప్ప పెచ్చు తీసిన పచ్చి కొబ్బరి ముక్కలు, కాసిన నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసిన చికెన్ను మీడియం హాట్ ఆయిల్లో 2-3 బ్యాచ్లుగా వేసి సగం వేగాక ఫ్లేమ్ని హై నుంచి మీడియం, తర్వాత లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఎర్రగా వేపి తీసి పక్కన పెట్టాలి. పాన్లో టేబుల్ స్పూన్ నూనె, దంచిన 10 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన 2 పచ్చిమిర్చి, కరివేపాకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి మిక్సీ పట్టిన పేస్ట్ వేసి 3 నిమిషాలు వేయించి 2 టేబుల్ స్పూన్ల మీగడ వేసి లో ఫ్లేమ్లో 3 నిమిషాలు వేయించాలి. తరువాత అర స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ ఉప్పు, కొత్తిమీర, వేపిన చికెన్ వేసి బాగా కలిపి గ్లాస్ నీళ్లు పోసి మరోసారి కలిగిబెట్టి మూత పెట్టుకుని గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించాలి. చివరిగా కసూరి మేతి, కొత్తిమీర తరుగు వేసి కలుపుకొని వేడి వేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేస్తే లొట్టలేసుకుంటూ తినేస్తారు. డీటెయిల్ రెసిపీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, ఓసారి చూడండి. వైట్ చికెన్ రెసిపీ నచ్చితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. Thank you అండి.